నమస్తే, welcome to Ramraj library. ఈ వీడియోలో భాగంగా మనం జీకేలో భాగంగా వచ్చేటువంటి దేశాలు అధికార నివాసాలు అనే టాపిక్ని కోడింగ్ రూపంలో నేర్చుకుందాం. ముందుగా రైసినా హిల్స్, ఇది భారత రాష్ట్రపతి నివాసానికి పేరు. భారత రాష్ట్రపతి నివసించే నివాసానికి గల పేరు రైసినా హిల్స్. మనకి రాష్ట్రపతి అంటే ప్రథమ పౌరుడు కదా, దేశానికి ప్రథమ పౌరుడు. మరి ఇక మిగతా పదవులన్నీ కూడా రాష్ట్రపతి కంటే చిన్న పదవులు. రాష్ట్రపతి కంటే కూడా చిన్న పదవులని ఏం కాదు, ఈయన ప్రథమ పౌరుడు కాబట్టి మిగతా వాళ్ళందరూ చిన్న వాళ్ళే కాబట్టి అలా గుర్తుంచుకోవచ్చు. భారత రాష్ట్రపతి నివాసం Raisina Hills. Next Red Cross, భారత ప్రధాని నివాసం. భారత ప్రధాన నివాసానికి ఏమని పేరు అంటే రెడ్ క్రాస్. భారత ప్రధాని ఇప్పుడు ఏ దేశానికి పర్యటించినా కానీ అక్కడ రెడ్ కార్పెట్ పరుస్తున్నారు, చాలా బాగా స్వాగతిస్తున్నారు. ఆ విధంగా గుర్తుంచుకోవచ్చు. భారత ప్రధాని ప్రస్తుతం ఏ దేశ పర్యటనకి వెళ్ళినా కానీ అక్కడ రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. భారత ప్రధాని నివాసానికి పేరు రెడ్ క్రాస్. నెక్స్ట్ 10 జన్పథ్, భారత ప్రతిపక్ష నాయకుడి నివాసం. 10 జన్పథ్ భారత ప్రతిపక్ష నాయకుడి నివాసం. మరి 10 సీట్లే వచ్చినాయి అనుకోండి, ప్రతిపక్షంలో ఉండకుండా అధికార పక్షంలోకి వెళ్ళలేరు కదా. 10 సీట్లే వచ్చినాయి. 10 జన్పథ్ భారత ప్రతిపక్ష నాయకుడి నివాసం. ఆనంద్ భవన్ మోతీలాల్ నివాసం, మోతీలాల్ నెహ్రూ నివాసం అన్నమాట. మూతి మీద ఎప్పుడు కూడా ఆనందం ఉండాలి, మూతి మీద ఎప్పుడు కూడా ఆనందం ఉండాలి. నెక్స్ట్ కీర్తి భవన్ మహాత్మా గాంధీ నివాసం. మహాత్మా గాంధీ ఎవ్వరికీ అందనటువంటి కీర్తిని సంపాదించాడు, ఎంతో కీర్తిని సంపాదించాడు మహాత్మా గాంధీ, ఎంతో కీర్తిని సంపాదించాడు. నెక్స్ట్ బ్లూ హౌస్ దక్షిణ కొరియా అధ్యక్షుని నివాసానికి పేరు. దక్షిణ కొరియా అధ్యక్షుని నివాసానికి ఏమని పేరు అంటే బ్లూ హౌస్. ఈ దక్షిణ కొరియాలో క్షీణ అని గుర్తుంచుకోండి. మనకి బట్టలకు రంగు క్షీణించినప్పుడు ఏం చేస్తారంటే బ్లూ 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 కలర్ కలుపుతారు, తెలిసే ఉంటుంది. మనకి బట్టలు రంగు క్షీణించినప్పుడు అవి గ్లో రావడానికి బ్లూ కలర్ కనిపిస్తారు. క్షీణించడం అంటే దక్షిణ Korea, blue house. Next White House America అధ్యక్షుని నివాసం అన్నమాట. వైట్గా ఉండేది అమెరికా వాళ్ళే కాబట్టి ఇది గుర్తుంచుకోండి. వైట్ హౌస్ అసలు అందరికీ తెలిసిందే, అమెరికా అధ్యక్షుని నివాసం వైట్ హౌస్. అదే బ్రిటన్ ప్రధాని నివాసం అయితే వైట్ హాల్. వైట్ హౌస్ అయితే అమెరికా అధ్యక్షుని నివాసం, వైట్ హాల్ అయితే బ్రిటన్ ప్రధాని నివాసం. నెక్స్ట్ బకింగ్హామ్ ప్యాలెస్ బ్రిటన్ రాణి నివాసం.
కింగ్ ఉన్నాడు ఇక్కడ, మరి రాణి కూడా ఉండాలిగా నివాసంలో. రాణి అని కనిపిస్తే మనకు కింగ్ కనిపించాలి. బకింగ్హామ్ ప్యాలెస్ బ్రిటన్ రాణి నివాసం. Next 24 Sussex Drive Canada ప్రధాని నివాసం. 24 Sussex drive. చూడండి, 24 గంటలు కండలు కరిగేలా కష్టపడితేనే సక్సెస్ సాధించారు. 24 గంటలు కండలు కరిగేలా, కండలు అంటే కెనడా ప్రధాన నివాసం, సక్సెస్ సాధించగలం. ససెక్స్ 24 ససెక్స్ డ్రైవ్ కెనడా ప్రధాన నివాసం. ఒకసారి క్విక్ రివిజన్ చూసుకోండి. భారత రాష్ట్రపతి ప్రథమ పౌరుడు కాబట్టి మిగతా వాళ్ళందరూ రాష్ట్రపతి కంటే చిన్న వాళ్ళే. భారత ప్రధాని ఎక్కడికి వెళ్ళినా కానీ రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. 10 సీట్లు వచ్చినాయి అంటే అర్థం ప్రతిపక్షంలో ఉండాలని. మూతి మీద ఎప్పుడు ఆనందం ఉండాలి. మహాత్మా గాంధీ ఎంతో కీర్తిని సంపాదించారు. బట్టలు క్షీణిస్తున్నాయి అంటే గ్లో రావడానికి మనం బ్లూ కలుపుతాం. అమెరికా వైట్ హౌస్, అదే బ్రిటన్ అయితే వైట్ హాల్. కింగ్ ఉన్నాడంటే ఇక్కడ రాణి రావాలి. 24 గంటలు కండలు కరిగేలా కష్టపడితేనే సక్సెస్ సాధించగలం. ఎలిసీ ప్యాలెస్ ఫ్రాన్స్ అధ్యక్షుని నివాసం. ఫ్రాన్స్ అధ్యక్షుని నివాసం పేరు ఎలిసీ ప్యాలెస్. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనం పాన్ అంటాం కదా, ఆ పాన్ని గోడ మీద ఊస్తే గనక గోడ రంగు ఎలిసిపోతుంది. పాన్ని గోడ మీద ఊస్తూ ఉంటారు, ఆ గోడ మీద ఊసినప్పుడు ఆ గోడ యొక్క రంగు ఎలిసిపోతుంది అని గుర్తుంచుకోవచ్చు. Next writers building, West Bengal ముఖ్యమంత్రి కార్యాలయం పేరు రైటర్స్ బిల్డింగ్. ఎలా గుర్తుంచుకుంటారంటే రైట్కి వెళ్తే ఏమొస్తుందంటే వెస్ట్ వస్తుంది. రైట్కి వెళ్తే ఏమొస్తుంది? వెస్ట్ దిక్కు వస్తుంది. రైట్కి వెళ్తే వెస్ట్ దిక్కు వస్తుంది. నెక్స్ట్ విధాన సౌత్ కర్ణాటక శాసనసభ్యుల నివాసం. కర్ణాటక శాసనసభ్యుల నివాసం అన్నమాట. దానం చేసేవాడిని ఏమంటాం? కర్ణుడు అంటాం. దానం చేసేవాడిని కర్ణుడు అంటాం. విధాన సౌత్ కర్ణాటక శాసనసభ్యుల నివాసం. నెక్స్ట్ జనాధిపతి మదిరాయ్ శ్రీలంక అధ్యక్షుని నివాసం. జనాధిపతి మదిరాయ్ శ్రీలంక అధ్యక్షుని నివాసం. రాముడు లంకకి ఏ విధంగా వెళ్ళాడంటే ఆ సముద్రం పైన రామసేతు రాయులతో నిర్మించే కదా, రాయులతో రామసేతు నిర్మించి రాముడు శ్రీలంక వెళ్ళాడు. శ్రీలంక రాయులతో జనాధిపతి మదిరాయ్. నెక్స్ట్ క్విరినల్ ప్యాలెస్ ఇటలీ అధ్యక్షుని నివాసం. ఇటిక అంటాం కదా, ఇటుక, ఇటుక ఇటలీలో ఇటుక అంటే Quirinal Palace. Next Narayana Hiti palace Nepal. నాన్న గుర్తుంటుంది కదా, Narayana Nepal. Next Istana palace Singapore అధ్యక్షుని నివాసం. ఇస్తానా ప్యాలెస్ సింగపూర్ అధ్యక్షుని నివాసం.
ఎవరికి ఇవ్వాలి అంటే ఏమన్నా పూరుగా ఉన్న వాళ్ళకి కాస్తన్నా సహాయం చేయాలి. పూరుగా ఉన్న వాళ్ళకి కాస్తన్నా సహాయం చేయాలి. పూర్ అంటే సింగపూర్, కాస్తన్నా అంటే ఇస్తానా. నెక్స్ట్ గణభవన్ బంగ్లాదేశ్ అధ్యక్షుని నివాసం. బంగారం ఎప్పుడూ కూడా గనగన మోగదు. బంగారం ఎప్పుడు కూడా కంచు మోగినట్టు కనకంబ మోగన అంటారు కదా, బంగారం ఎప్పుడు కూడా గనగన మోగదు. నెక్స్ట్ లోస్ పినోస్ ప్యాలెస్ మెక్సికో అధ్యక్షుని నివాసం. Los Pinos palace. మిక్సీలో ఏమన్నా వేసారనుకోండి పీస్ పీస్ అయితే, మిక్సీలో ఏమన్నా వేస్తే పీస్ పీస్ అయింది. మెక్సికో అధ్యక్షుని నివాసం లోస్ పినోస్ ప్యాలెస్. నెక్స్ట్ క్రెమ్లిన్ భవనము రష్యా అధ్యక్షుని నివాసం. రష్యా అధ్యక్షుని నివాసానికి ఏమని పేరంటే క్రెమ్లిన్ భవనం. క్రీమ్ రాశా అంటారు కదా, ఏం రాసావు? క్రీమ్ రాశా. క్రీమ్ అంటే క్రెమ్లిన్, రాశా అంటే రష్యా, రాశా అంటే రష్యా. ఒకసారి క్విక్ రివిజన్ చూసుకోండి. పాన్ని గోడ మీద పదే పదే ఊస్తే ఎలిసిపోద్ది. రైట్కి వెళ్తే ఏ దిక్కు వస్తుంది? వెస్ట్ వస్తుంది. దానం చేసేవాడిని కర్ణుడు అంటాం. శ్రీరాముడు శ్రీలంకకి ఎలా వెళ్ళాడంటే రాయల సాయంతో రామసేతు నిర్మించి. ఇటిక ఇటలీ క్విరినల్, నారాయణ నేపాల్. పూర్గా ఉన్న వాళ్ళకి కాస్తన్నా సహాయం చేయాలి. బంగారం గనగన మోగదు. మిక్సీలో ఏదైనా వేస్తే అది పీస్ పీస్ అవుతుంది. ఏం రాసావు? క్రీమ్ రాసా. ఇది దేశాలు అధికార నివాసాలకు కలిగినటువంటి వివిధ పేర్లను కోడింగ్ రూపం అన్నమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక అందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ మీకు కోడింగ్ రూపంలో అందించగలుగుతాను. జై హింద్.